హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు వీడియో వచ్చేసి మన ఇళ్ళలో అయితే దాదాపు కూడా ఇలాంటి వేస్ట్ అయిపోయిన టాబ్లెట్స్, అంటే ఎక్స్పైరీ అయిపోయిన టాబ్లెట్స్ ఉంటానే ఉంటాయి కదా. సో ఇలాంటి టాబ్లెట్స్ పారాసెటమాల్ కానీ, సారిడాన్ కానీ, లేకపోతే ఇంకా కోల్డ్ యాక్ట్ కానీ, ఇలాంటివి అయితే ఎప్పుడో ఒకసారి అవసరం వస్తాయనేసి మనమైతే కొన్ని స్ట్రిప్స్గా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. అంటే వాటి అవసరం ఎప్పుడు పడుతుందో మనకు తెలియదు కాబట్టి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. సో ఇంకా రెగ్యులర్గా వేసుకునే టాబ్లెట్స్, ఏదైనా కోర్స్గా యూజ్ చేసే టాబ్లెట్స్ అంటే అవి టైం టు టైం అయిపోతూ ఉంటాయి. కానీ ఇలాంటివి ఎక్స్పైరీ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇంకా వాటిని ఏం చేస్తాం, మనము యూజ్ చేసుకున్న రోజులు యూజ్ చేస్తాము, ఎక్స్పైర్ అయిపోయాయి అనేసి తీసుకుపోయి డస్ట్బిన్లో పడేస్తాము. సో ఆ డస్ట్బిన్లో పడేయకుండా వీటితో కూడా మళ్ళీ మనము రీయూజ్ చేసుకోవచ్చు. అంటే కడుపులోకి తీసుకోకపోయినా కూడా చాలా రకాలుగా వీటిని అయితే మనం యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనం కొన్ని కొన్ని చోట్లలో మా హైజీన్గా ఉండడానికి, బ్యాక్టీరియా ఫంగల్ ఫ్రీ ఉండడానికి వీటిని అయితే మనం యూజ్ చేసేసుకోవచ్చు. సో వాటిని ఎలా యూజ్ చేయాలనేది వీడియోలో క్లియర్గా చెప్తాను, కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఒక ట్యాబ్లెట్ తీసుకుంటున్నాను. నేను చూపిస్తున్నట్టు పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఇదే తీసుకోవాలని ఏం లేదు. ట్యాబ్లెట్స్ అన్నిట్లలో కూడా సేమ్ కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఏ ట్యాబ్లెట్ అయినా పర్వాలేదు, ఇదే అని ఏం లేదు. ఒక ట్యాబ్లెట్ తీసుకున్నాను, ఇది పెద్ద సైజులో ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఆ ట్యాబ్లెట్ అనేది వాటర్లో చూడండి ఎలా మెల్ట్ అవుతుందో. సో ఇంకా ఇక్కడ దీంట్లో నేను ఒక స్పూను టీ పౌడర్ వేస్తున్నాను. ఆ టీ పౌడర్ వేసిన క్లిప్ అనేది మిస్ అయిందనమాట. సో దానికోసము మళ్ళీ ఇక్కడ నేను టీ పౌడర్ చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఈ టీ పౌడర్ ఆ స్పూన్తో వేసాను. సో ఇంకా ఇది ఒక పొంగు వచ్చేదాకా మనము దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే టీ పౌడర్లో ఉండే ఎక్స్ట్రాక్ట్ అన్నీ కూడా దాంట్లో వాటర్లోకి రావాలంటే అది మరగాలి కాబట్టి. సో ఇక్కడైతే టీ పౌడర్ని నేను ఒక పొంగు వచ్చేదాకా మరిగిస్తున్నాను. సో ఇది ఇక్కడ మనకి ఇలా వచ్చినప్పుడు మంచి సొల్యూషన్ రెడీ అయిపోతుంది అనమాట.
తర్వాత దీనిని ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లగా అయ్యేదాకా ఉండిచ్చేసుకోండి. తర్వాత దీనిని ఒక స్ట్రైనర్తో వడకట్టేసుకోవాలి, ఎందుకంటే టీ పౌడర్ ఉంటుంది కాబట్టి వడకట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్ కానీ, లేదంటే మీ దగ్గర స్ప్రే బాటిల్ అవైలబుల్ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ బాటిల్కి వేసేసుకొని పైన మూతకి హోల్స్ చేసేసుకోండి, అదైనా స్ప్రే లాగా పనిచేస్తుంది అనమాట. సో ఇంకా దీన్ని ఎలా యూజ్ చేస్తాము అంటే, మనకైతే kichen దగ్గర నైట్లో మనము అన్ని గిన్నెలన్నీ కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇంకా పడుకునే టైంలో ఇలా ఒకసారి దీన్ని అంతా కూడా స్టవ్ మీద, చుట్టుపక్కల, కింద, kichen టాప్ మీద మొత్తం కూడా దీన్ని స్ప్రెడ్ చేసేసుకొని ఒక క్లాత్ తీసుకొని మంచిగా తుడిచేసామంటే మనకి ఇక్కడ బల్లులు, బొద్దింకలు, ఇంకా అలాగే కాక్రోచ్లు, చిన్న చిన్న పిల్లలుగా ఉంటాయి కదా, అలాంటివి ఈ కెమికల్ వాసనకి, ఈ కొంచెం ఇది హార్డ్గా ఉంటుంది కదా, సో ఈ స్మెల్కి అనేవి అవి దరిదాపుల్లోకి రావు. మనకి కొంచెం హైజీన్గా ఉంటుందన్నమాట.
ఇక్కడ మనము అన్ని ఫుడ్ ఐటమ్స్ పెట్టుకుంటూ ఉంటాము. ఇక్కడ మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అన్ని కట్ చేస్తూ ఉంటాం కాబట్టి మనకి కొంచెం ఇది హెల్తీగా ఉన్నట్టుగా ఫీల్ ఉంటుంది అనమాట. ఎందుకంటే దీంట్లో ట్యాబ్లెట్ యూజ్ చేసాము, ఆ ట్యాబ్లెట్ కొంచెం స్మెల్గా ఉంటుంది కదా, దాంతోపాటు కాఫీ డికాషన్ అది కూడా ఘాటుగా ఉంటుంది అనమాట. సో ఈ స్మెల్కి అయితే ఇవి దరిదాపుల్లో రావు కాబట్టి మనము హ్యాపీగా మిగతా పనులన్నీ మంచిగా చేసుకోవచ్చు అనమాట. కొంచెం మనకి హైజీన్గా ఉంటుంది, ఎటువంటి బ్యాక్టీరియా లేకుండా బాగుంటుందన్నమాట. సో దీన్ని ఇదే రకంగా కాకుండా మనము మనీ ప్లాంట్స్, లక్కీ ప్లాంట్స్ ఇలాంటివి పెంచుకుంటూ ఉంటాం కదా, ఆ ప్లాంట్స్కి కొంచెము ఏదైనా పురుగు పట్టినట్టు, ఆకులు మచ్చలుగా రావడము, పండిపోయి రాలిపోవడము ఇలాంటివి జరగకుండా, ఇంకా అలాగే ఈ సీజన్లో అయితే కొంచెం బూజు పురుగులు లాంటివి, తెల్లగా కరివేపాకుకి ఇలాంటి పూల మొక్కలకి అయితే తెల్ల బూజు లాంటిది వస్తూ ఉంటుంది. సో వాటి నుంచి అయితే మనకి పెస్ట్ కంట్రోల్ లాగా ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనకి చెట్లు, పూల చెట్లు అయినా పండ్ల చెట్లు అయినా సరే మంచిగా కాపు రావడానికైనా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇలా కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలోకి కానీ లేదంటే ఒక బకెట్లోకి కానీ వాటర్ తీసుకొని దాంట్లో ఒక ట్యాబ్లెట్ వేసాను. ట్యాబ్లెట్తో పాటు కొంచెం కంఫర్ట్ వేసాను అనమాట. కంఫర్ట్ ఏంటంటే స్మెల్ కోసము. ట్యాబ్లెట్ అనేది కొంచెం వేరే స్మెల్ వస్తుంది కదా, సో ఆ స్మెల్ లేకుండా అది తెలియకుండా మనకి మంచిగా సువాసన రావడం కోసము నేను ఇక్కడ కంఫర్ట్ యూజ్ చేశాను. సో ఇదంతా కూడా ట్యాబ్లెట్ అంతా కూడా మంచిగా వాటర్లో మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకొని తర్వాత దీనిని దేనికోసం అంటే పిల్లలైతే రెగ్యులర్గా షూస్ సాక్స్లు యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో యూనిఫామ్ కూడా రెగ్యులర్గా అవే వేసుకుంటూ ఉంటారు. అంటే day by day day by day ఒకటి రెండు ఉంటాయి కాబట్టి అదొక రోజు ఇది ఒక రోజు వేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటాయి కదా వాళ్ళకి. సో అవి ఏంటంటే మనం నార్మల్గా వాష్ చేస్తూ ఉంటాము, అండర్వేర్స్ కానీ బనియన్స్ కానీ ఇలా సాక్స్లు కానీ నార్మల్ వాష్ చేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు ఎప్పుడైనా వాళ్ళకి ఒక రోజు రెండు రోజులు హాలిడేస్ వచ్చిన రోజు ఏం చేస్తారంటే కొంచెం వేడి నీళ్ళు తీసుకొని ఇలా ట్యాబ్లెట్ కొంచెం కంఫర్ట్ వేసేసి వాష్ చేసినవైనా పర్వాలేదు, వాష్ చేయకపోతే దీంట్లో మిషన్ లిక్విడ్ కూడా వేసేసుకొని నానబెట్టేసుకోండి. ఇంకా ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మీ టైంని బట్టి కొంచెం సేపు వాటిని అలా నానబెట్టుకున్నారంటే వాళ్ళకి ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా, వాళ్ళకి మంచిగా చెమట వాసనకి కొంచెం బ్యాక్టీరియా ఫామ్ అయినట్టు అట్లా ఉంటాయి కదా, సో అలాంటివి లేకుండా మంచిగా వాళ్ళకి అవి హైజీన్గా ఉండడానికి బాగా వర్క్ అవుతాయి అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా ఒకసారి ఒక 1 మంత్కి ఒకసారో లేదంటే 15 డేస్కి ఒకసారో మీ వీలును బట్టి అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. వాళ్ళకైతే మంచిగా మనము కేర్ తీసుకున్న వాళ్ళం అవుతాము. నెక్స్ట్ ఈ వాటర్ వచ్చేసి ఇలా వాష్ బేసిన్లో కానీ ఇక్కడ మనము యూజ్ చేసే ఏరియాస్లో పోసుకున్నామంటే స్మెల్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకి మిక్సీ గిన్నెలు అయితే వాడగా వాడగా బ్లేడ్ అనేది షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది కదా, సో దానికోసం అయితే మనం స్పెషల్గా ఏం చేయలేము. ఒకవేళ ఇంకా బాగా పాతగా అయిపోయినాయి అంటే కొత్తవి తీసుకోవడం తప్ప.
సో అలాంటి వాటిని మనకి ఇంకా మనం మిక్సీ వేసుకునే టైంలో కొంచెం లేట్ అవుతూ ఉంటాయి, కొన్ని కొన్ని మెత్తగా అవ్వకుండా ఉంటా ఉంటాయి. సో దీన్ని షార్ప్నెస్ కోసం మనము ఇలాంటి అయిపోయిన టాబ్లెట్స్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, మరీ పెద్దగా ఉండించుకోకూడదు. చూడండి, ఇలాగ కట్ చేసిన దీన్ని బాగా ఒకసారి హై స్పీడ్లో తిప్పేసేయండి. కొద్దిసేపు ఒక 1 మినిట్ 2 మినిట్స్ తిప్పేశారంటే చూడండి అంతా కూడా ఎలాగ అయ్యాయో చూడండి. మొత్తం మనం కట్ చేసిన పీసెస్ ప్లెయిన్గా ఉండేటివి కదా, ఇవంతా రౌండ్గా వచ్చేసాయి చూడండి. అంటే ఇది బాగా తిరిగినాయి అన్నమాట. లోపల మనకి బ్లేడ్ షార్ప్ అవుతాయి అన్నమాట. మిక్సీ బ్లేడ్ అనేది చాలా బాగా షార్ప్ అవుతుంది. చూడండి ఇక్కడ ఎంత చిన్న చిన్న పీసెస్గా వచ్చాయో. కాబట్టి ఒకసారి ఎవరైనా ఇలా మిక్సీతో ప్రాబ్లంగా ఉండేవాళ్ళు ఇలాంటి టాబ్లెట్స్ కవర్స్ అయితే మనకి దాదాపు అందరి ఇళ్ళలో ఉంటానే ఉంటాయి, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి యూజ్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి కదా. సో అలాంటి అయిపోయిన కవర్స్ని అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ని అయితే నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాం స్క్రబ్బర్తో, కానీ ఇలాంటి వాటి దగ్గర ఇప్పుడు నేను దీంతో చేసి చూపిస్తాను చూడండి. మనకి చూడటానికి అది బాగానే ఉన్నట్టే అనిపిస్తూ ఉంది, కానీ దాన్ని తీస్తుంటే చూడండి ఎంత వస్తుందో ఆయిల్ జిడ్డు అనేది. నార్మల్గా స్క్రబ్బర్తో రుద్దితే పైన పైన జిడ్డు అయితే పోతుంది, కానీ ఇట్లా మరీ బంకలాగా ఉండే జిడ్డును మాత్రం అది తీసేయలేదు. ఇక్కడ చూడండి నేను ఎందుకంటే ఇవి లోపల కార్నర్స్లో దాకా స్క్రబ్బర్ పోదు, పైన పైన పోతుంది. ఇలా ఎడ్జెస్లో చిన్న చిన్న గ్యాప్స్లోకి పోవాలంటే కొంచెం కష్టమే కదా. సో అట్లాంటప్పుడు ఏంటంటే మంత్లీ వన్స్ కానీ మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండండి. దీనితో ఏంటంటే ఇది మంచిగా డీప్ క్లీన్ లాగా అయిపోతుంది అనమాట. మనకి మిగతా పార్ట్స్లో అంతా స్క్రబ్బర్తో క్లీన్ అయిపోయినా సరే ఇక్కడ మాత్రము ఇవి చిన్న చిన్నగా ఉంటాయి, దీని దగ్గర అంత ఈజీగా క్లీన్ చేయలేం కాబట్టి ఇలాంటి ట్యాబ్లెట్ని ఒకదాన్ని మంచిగా షార్ప్గా ఉండే స్టిఫ్గా ఉండేదాన్ని తీసుకొని మీరు చేశారంటే చూడండి ఇక్కడ ఆయిల్ జిడ్డు అనేది ఎలా వస్తుందో. సో మనకు మంచిగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఈ కార్నర్స్లో అంతా స్క్రబ్బర్ పోదు కాబట్టి, ఇది చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఎంత చిన్న గ్యాప్లోకైనా ఈజీగా వెళ్తుంది. సో దాన్ని అంతా కూడా తీసేస్తుంది అనమాట. మనకి ఇది స్టిఫ్గా ఉండడం వల్ల, షార్ప్గా ఉండడం వల్ల అది ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఆ బంకగా ఉండేదంతా కూడా జిడ్డు అంతా కూడా బాగా నీట్గా లేయర్స్ లేయర్స్గా లేస్ వచ్చేస్తుంది చూడండి. సో ఇక్కడ మనకి స్టవ్ అనేది డీప్ క్లీన్ లాగా అయిపోతుంది అనమాట. ఇలా క్లీన్ చేసుకున్న టైంలో ఒకసారి ఇలా ఎవరైనా ఉంటే కనుక ఇలా దీంతో ట్రై చేయండి. ఇవి ఎట్లాగూ పడేసేటివే కాబట్టి ఒకసారి ఇలా మనం క్లీన్ చేసుకొని పడేసుకున్నామంటే ఇంకొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకి క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ టాబ్లెట్స్ కవర్స్ అంత ఈజీగా మనకి పనికిరావు అని పడేయకుండా ఒకసారి అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి చిన్న చిన్న ఐటమ్స్కి. నెక్స్ట్ వచ్చేసి సిజర్స్ కానీ నెయిల్ కటర్స్ కానీ కొంచెము మొండిగా అయిపోతూ ఉంటాయి, అంటే కట్ అవ్వకుండా ఉంటా ఉంటాయి. మనకి సిజర్ కూడా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కిచెన్లో. నెయిల్ కటర్స్ వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉంటాము. సో ఇవి మొండిగా అయిపోయాయంటే కొత్తవి కొనుక్కొచ్చుకుంటాము. అట్లా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. సిజర్స్ని ఇట్లా కట్ చేసి ఇవి టాబ్లెట్స్ కవర్స్ అనేవి కట్ చేయడం వల్ల సిజర్ అనేది షార్ప్నెస్ వస్తుంది అనమాట. ఇంకా నెయిల్ కట్టర్ని కూడా చూడండి ఇలా పెట్టి దీన్ని కట్ చేస్తున్నట్టుగా చేయడం వల్ల చాలా షార్ప్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది అవునా కాదా అనేది. ఇవైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అయిపోయిన టాబ్లెట్స్ కవర్స్తో ఇవి ఇలా చేయడం వల్ల వీటికైతే షార్ప్నెస్ వచ్చేస్తుంది అనమాట. సో ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మన ఇంట్లో సీజర్స్, చాకులు, నెయిల్ కట్టర్స్ ఇలాంటివి అయితే ఉంటూనే ఉంటాయి. మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూనే ఉంటాం. ఎంత షార్ప్గా కట్ అవుతుంది చూడండి నెయిల్స్. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే మామూలుగా సింక్ దగ్గర కానీ, వాష్ బేసిన్ కానీ, లేదంటే బాత్రూంలో లెట్రిన్ కానీ ఇవన్నీ కూడా కామన్ రెగ్యులర్గా మామూలుగా నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాము. కానీ అవి మనకి బ్యాక్టీరియా మొత్తం తీసేయడానికి అంత యూజ్ అవ్వవు. ఇలాంటి ట్యాబ్లెట్స్ ఏంటంటే కొంచెము వీటిలో కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఇవి మనము ఇట్లా యూజ్ చేయడం వల్ల మనకైతే బ్యాక్టీరియా ఫ్రీ ఫంగల్ లేకుండా మనకి హైజీన్గా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇట్లా ఏవైనా 2-3 రకాల ట్యాబ్లెట్లు తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ట్యాబ్లెట్ అయితే కలర్ ఇది వచ్చేసింది అనమాట. సో సింక్లో అయితే మనకి కొంచెము బొద్దింకలు తిరగడము, లేదంటే లోపల నుంచి ఏవైనా పురుగులు రావడము, మనమంతా కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం కాబట్టి దాంట్లో ఆటోమేటిక్గా బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. మనం ఏవైనా పిల్లల క్యారీలు అవి ఇవి సింక్లో పెడతా ఉంటాము, చిన్న చిన్న స్పూన్లు పెడతా ఉంటాము. సో అందుకోసము దాంట్లో నుంచి మనకి ఎలాంటి బ్యాక్టీరియా మనకి రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా చేయండి. ఇవి వేస్ట్గా పడేసే బదులు ఇలా చేయండి. లెట్రిన్ పిట్లో కూడా మనము దీనిపైన వెస్ట్రన్లో అయితే మనం కూర్చుంటాం కాబట్టి అదంతా పైన అంతా కూడా అంటుతూ ఉంటుంది కదా. సో మనకి ఇట్లా వాష్ చేసే ఫ్లష్ చేసే నీళ్ళు అనేవి మనకి ఇలా ఒకసారి ఫ్లష్ చేసామంటే లోపల ఏదైనా కూడా పైపుల్లో ఏదైనా ఉన్నా కూడా మనకి మంచిగా లోపలికి వెళ్ళిపోతాయి, వాటర్ అంతా వెళ్ళిపోతాయి కాబట్టి మనకి సేఫ్గా ఉండొచ్చు అనమాట. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఇవి వేస్ట్గా పడేసే బదులు ఇలా యూజ్ చేసేసుకోండి. ఇంట్లో చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరం కూడా దీన్ని యూజ్ చేస్తాం కాబట్టి హైజీన్గా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వేస్ట్ అయిపోయే ట్యాబ్లెట్స్తో మనము ఎలా యూజ్ చేసేసుకోవచ్చో ఈ వీడియోలో. మరి ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ వల్ల మీలాంటి ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఓకే అండి, thank you for watching.